అమ్మకు నదీహారం. రచన ప్రొఫెసర్ వంశీ జూలూరి. ప్రొఫెసర్ వంశీ జూలూరి గారు ప్రఖ్యాత నటీమణి శ్రీమతి జమునా రమణారావు గారి ఏకైక కుమారుడు. యూనివర్సిటీ ఆఫ్ శాన్ ఫ్రాన్సిస్కోలో మీడియా స్టడీస్ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నారు. తమ మాతృమూర్తి తెలుగు వెండితెర సత్యభామ అయిన శ్రీమతి జమున గారికి ఈ వ్యాసం ద్వారా తమ అక్షరాంజలిని అర్పిస్తున్నారు ఆమె కుమారుడు వంశీ జూలూరి. వినండి అమ్మకు నదీహారం. అమ్మతో మాట్లాడిన తొలి మాటలు మనకు గుర్తుండవు. కాని ఆమెతో మాట్లాడిన ఆఖరి మాటల్ని మర్చిపోలేం. ఈ రెండింటి మధ్యలో అవెన్నో మాటలు గుర్తుండిపోయేవి, మర్చిపోయేవి, మర్చిపోవాలని అనుకునేవి. మా నాన్నగారి మూడో సాంవత్సరీకం నాడు శ్రీ రాఘవేంద్రస్వామి మఠంలో నేను శ్రాద్ధ కార్యక్రమాన్ని పూర్తి చేశాను. అమ్మ రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నాను. అప్పటికే ఆమెను చూసి సంవత్సరం పైమాటే అయ్యింది. మెట్లు ఎక్కి వచ్చిన ఆమె నన్ను గాఢంగా కౌగిలించుకుంది. అమెరికా నుండి ఇక్కడకు అంత దూరం ప్రయాణించి వచ్చి తండ్రి శ్రాద్ధాన్ని శ్రద్ధగా సంప్రదాయబద్ధంగా చేశానని ఆమె చాలా సంతోషించింది. నేను ఆమె పరిష్వంగంలోకి ఒదిగిపోతున్నప్పుడు నా నోటిలో నుంచి కొన్ని మాటలు అప్రయత్నంగా వచ్చాయి. నేను ఆ క్షణంలో నా ఆలోచనా భాష అయిన ఇంగ్లీష్ను వాడలేదు. అమ్మతో మాట్లాడేందుకు వాడే తెలుగులో పలకలేదు. నా మాటలు సంస్కృత పదాలతో కూడివచ్చాయి. అప్పుడు నేను మాట్లాడిన మాటలకు అర్థం లేదు. నాలో సుడులు తిరుగుతున్న భావాలను నాకు తెలిసిన సంస్కృతంలో వ్యక్తపరిచాను. అంతే. నాకు తెలిసిన సంస్కృతం పండితులు మాట్లాడేంత శుద్ధమైనదీ కాదు, వ్యాకరణబద్ధమైనదీ కాదు. కాని నా లోపల నుండి అవి హఠాత్తుగా ఉబికి వచ్చాయి. ఒక పద్ధతి క్రమం లేకుండానే నేను ఇలా అరిచాను: దేహమాత, వేదమాత, గోమాత. అమ్మ చూపిన వాత్సల్యంతో నన్ను ఉక్కిరిబిక్కిరి చేసిన ఉద్వేగం కొంత శాంతపడ్డాక నేను ఆవిడను హాస్యం చేశాను. గోమాత, గో గోమాత అని అంటూ. ఆమెను ఆవు అని కూడా అన్నాను. మనం మన తల్లిదండ్రుల నుండి దూరంగా ఉండేటప్పుడు ఇలాంటి కలయికలు చాలా గొప్పగా ఉంటాయి. ఉండవా మరి? సాయంత్రం, అర్ధరాత్రి, మిట్ట మధ్యాహ్నం, తెల్లవారుజాము. ఇలా నేను ఏ వేళకు విమానం దిగి ఇంటికి వచ్చినా అమ్మ మేలుకొని ఉండేది. నాకు దిష్టి తీయడానికి నీళ్లు, హారతి పళ్ళెంతో సిద్ధంగా ఉండేది.
1992లో నేను మొదటిసారిగా అమెరికాకు వెళ్ళాను. ఆ రోజు నాకు చాలా బాగా గుర్తుంది. అది బేగంపేటలోని పాత ఎయిర్పోర్ట్. అప్పటికే ఎన్నోసార్లు వీడుకోలు చెప్పిన అమ్మ ఇంకోసారి చెప్పడం కోసం సెక్యూరిటీ గేట్లను దాటుకుని నా వైపుకు పరిగెట్టుకొచ్చింది. అక్కడున్న సెక్యూరిటీ సిబ్బంది అందరూ అమ్మకు పరిచయం. వాళ్లందరూ అమ్మ అభిమానులే. అమ్మకు అభిమాని కానివారు ఎవరైనా ఉన్నారా? నేను ఇన్స్పెక్షన్ తర్వాత హ్యాండ్ లగేజ్ తీసుకుని వెళుతూ సెక్యూరిటీ వాళ్లు మా గురించి మాట్లాడుకుంటున్న దాన్ని విన్నాను. తల్లిదండ్రులు తమ పిల్లల్ని అంత దూరం విదేశాలకు పంపాల్సిన అవసరం ఏమిటి అని వాళ్లలో వాళ్లే చర్చించుకుంటున్నారు. నిజమే, నా భవిష్యత్తును భద్రపరుచుకోవడం కోసం నా పెద్దల్ని వదిలేసి వెళ్ళిపోతున్నా. బహుశా అలా చేయడం నా విషయంలో తప్పనిసరేమో. లేదు, తప్పించుకునేందుకు వీలు కానిదేమో. ఏమో, నాకు తెలియడం లేదు. ఇన్నేళ్లుగా తన ప్రతి పుట్టినరోజుకు అమ్మ ఒక్క ఫోన్ కాల్ దూరంలో ఉండేది. కాని ఇది మొదటి సంవత్సరం. ఆమె ఫోన్ కాల్ దూరంలో కాదు, అంతకంటే దూరంగా, అందని దూరాలకు వెళ్ళిపోయింది. కాని నేటికీ నన్ను కన్నతల్లి మీ జముననే. మీరు అభిమానించిన జమున, మూర్తీభవించిన సుందర సత్యభామ, మీ అభిమానాన్ని, ఆశీర్వాదాలను నాకు అందించే ఒక మాధ్యమం మా అమ్మ జమునమ్మ. ఆమె ఈరోజు మన మధ్యన లేకపోయినప్పటికీ మా అమ్మ ఎప్పటికీ మీ జముననే. నేను నోరారా అమ్మా అని పిలిచి ఆమె పాదాల దగ్గర రవంత ప్రేమను, ప్రీతిని, అభిమానాన్ని అర్పించే అమ్మ. అమ్మ పాదాలు. జనవరి నెలలోని ఆ దురదృష్టకరమైన రోజు చితిపై దుంగలను పేర్చిన తర్వాత అమ్మ పాదాలు మాత్రమే బయటకు కనపడ్డాయట. గోదారి గట్టుంది అంటూ చిందేసిన పాదం, శ్రీకృష్ణుని కిరీటాన్ని తన్నిన పాదం, అమ్మ పాదం. ఎన్నిసార్లు ఆ పాదాన్ని స్పర్శించి నమస్కరించాను. చివరి రోజున మాత్రం ఆకాశంలో కొన్ని వేల అడుగుల ఎత్తులో ఒంటరిగా ప్రయాణిస్తూ అమ్మనే గుర్తు చేసుకుంటూ నేను కార్చిన కన్నీటి చుక్కల లెక్క నాకు తెలియదు. అమ్మ, అమ్మ పాదస్పర్శనం. ఎక్కడో సముద్రాల అవతల ఉంటున్న తన కుమారుణ్ణి కవిగా, రచయితగా తీర్చిదిద్దిన పాదాలు, స్ఫూర్తిని, ప్రేరణను అందించిన పాదాలు. మాతృదేవోభవ. ఆ రోజు నాన్న శ్రాద్ధమప్పుడు అమ్మను నేను కౌగిలించుకున్నట్టుగా ఈరోజు కౌగిలించుకోగలిగితే ఆ రోజు పిలిచినట్టుగా పిలిచేవాణ్ణి కాను.
ఆమె నాకు ఎప్పుడూ దేహమాతనే, గోమాతనే, వేదమాతనే. నా నరాల్లో ప్రవహిస్తున్న మాతృరుణం అనే శక్తి ఎప్పటిలాగనే మహత్తరమైనది. ఇప్పుడు ఆమె నాతో ఉండి ఉంటే ఆమెను ఓ నదీమ తల్లిగా భావించేవాడిని. నా ప్రాణాన్ని, అస్తిత్వాన్ని నిలిపిన శక్తిగా కొలిచేవాణ్ణి. సమస్త భారతదేశం ఆద్యంతం ప్రవహిస్తున్న అనేక నదుల ప్రతిరూపంగా ఆమెను చూసేవాడిని. సాగర సంగమానికై కదిలే మా అమ్మ ఓ మహాసముద్రమాత. మా అమ్మ మీ జమున. నా ఈ ఉత్తిమాటలు ఆమెను ఏమని వర్ణిస్తాయి? మా అమ్మకు అమితమైన ప్రేమను అందించిన నా ప్రియ సోదర సోదరీమణులారా, అయ్యలారా, అమ్మలారా, నా ఈ ఉత్తి మాటలు అమ్మ పట్ల మీకున్న అభిమానాన్ని కొలవగలవా? లేదు. నేను కూడా మీతో నిలబడి మీలానే ఆమెను అభిమానిస్తాను, ప్రేమిస్తాను. ఓ కొడుకుగా అది నా కర్తవ్యం కూడా. అపర సత్యభామ పట్ల మీ అభిమానానికి ఉన్న మెత్తదనం, వేగం, ఒడుపు, బరువుకు నేను మీకు ఇవ్వగలిగేదేముంది? అమ్మకు ఇవ్వగలిగేదేముంది? అమ్మ కళామతల్లికి అలంకరించిన కంఠహారం మాత్రమే కాదు. అమ్మ తెలుగు జానపద కళా తోరణానికి కట్టిన పూలదండ మాత్రమే కాదు. అమ్మ ఓ నదీహారం. ఆమె అనేక పవిత్ర నదుల సమాహారం. నేను భగీరథుణ్ణి కాను, ఋషిని కాను, కనీసం కాటన్ దొరనో సర్ ఎం విశ్వేశ్వరయ్యనో కాను. కాని నా మాటల్లో, నా ఊహల్లో మా అమ్మను పెంచి పోషించిన నదీమ తల్లుల్ని స్మరించుకుంటాను. ఆ పవిత్ర జలదేవతల కాళ్లకు నమస్కరిస్తాను. మా అమ్మను ప్రేమించినట్టే ప్రేమిస్తాను. ఆ నదులు మా అమ్మను లాలించినట్టే నేను వాటిని కీర్తిస్తాను. ఓ మహానదీమతల్లులారా, ఓ కృష్ణ, ఓ గోదావరి, తుంగభద్ర, యమునా, గంగా, మీలో కలిసిపోయిన మా అమ్మను పొదివి పట్టుకోండి. మీలానే ఆమె కూడా మీతో కలిసి శాశ్వతంగా ప్రవహించేటట్టు ఆశీర్వదించండి. మా అమ్మలో నేను మీ అందరినీ చూసేవాడిని. శివుని ఇల్లైన హిమాలయాల నుండి విష్ణువు విడిదికూటమైన సముద్రాల వరకు సాగే మీ ప్రయాణంలో మా అమ్మ కూడా ఉండేట్టు అనుగ్రహించండి. మా మనోభావాలు, మా మాటలు, మా ఆటలు, పాటలు, కళలు, చరిత్ర అనే నదుల్లో తరతరాలకు సరస్వతీమాత పలుకుల్లా, ఆలోచనల్లా మా అమ్మ జమునమ్మ జ్ఞాపకాలు మధురమైన అమృతాన్ని పంచిపెట్టనీగాక, అన్నపూర్ణేశ్వరిలా ఆదరించనీగాక, దుర్గాదేవిగా రక్షించనీగాక, విశ్వజనీనమైన సనాతన ధర్మజ్యోతిలా ప్రకాశించనీగాక.
తల్లీ తుంగభద్ర, నీవు పట్టుకున్న పొత్తిళ్లలో, విజయనగర సామ్రాజ్య ఛాయలో మా అమ్మ ఈ లోకంలోకి అడుగుపెట్టింది. అమ్మా కృష్ణమ్మ, దుగ్గిరాలలో నీ సన్నిధిలోనే మా అమ్మ తన పెద్దల నుండి కళారాధనను నేర్చుకుంది. తల్లి గోదావరి, నీ ప్రవాహంలో అపూర్వమైన గానాన్ని ఆలపించింది మా అమ్మ. గంగా యమునల్లారా, మీరు అందించిన బలంతో మా అమ్మ ఢిల్లీ పాలకుల వద్ద దీటైన శక్తిగా నిలిచింది. అమ్మా కృష్ణమ్మ, మరోమారు నీ ఒడిలో ఓ చిన్న పడవలో తేలుతూ మా అమ్మను నీకు అప్పగించే ముందు ఆమె ఆఖరి భౌతిక స్మృతిచిహ్నమైన అస్థికల్ని నేను పట్టుకున్నాను. అది నువ్వు చూశావు కదూ. ఈ ప్రపంచంలోని అన్ని నదులు, ఈ విశాల విశ్వంలోని అన్ని నదులు కాంతి నదులు, శక్తి నదులు, విద్యుదయస్కాంత తరంగాలు, చెవికి వినిపించని సూక్ష్మ శబ్దాలను రవాణించే సెల్యులార్ ప్రవాహాలు, సంబంధాల నదులు, అనుబంధాల నదులు, జన్మజన్మాంతరాలలో మనసు వేసే రకరకాల పాత్రల వంటి నదులు, మూర్తీభవత్ నదుల వంటి అమ్మలు పొదివి పట్టుకున్న జీవితాలతో బ్రతికే మనం. ఓ మహానది పేరున్న అమ్మ నా జీవితాన్ని ఎత్తిపట్టుకు పెంచింది. అది నా అదృష్టం. ఉన్నత శిఖరాల నుండి నాట్యం చేస్తూ జాల్వారే ఉత్తుంగ నదీమతల్లి పేరును తన పేరుగా కలిగిన అమ్మ చేతుల్లో నేను పెరిగాను. అదే నా భాగ్యం. మా అమ్మ జమునమ్మ పేరు ఓ పవిత్ర నదీనామం. ఆ నదిలానే ఆమె చేసిన దీవెనలు పవిత్రమైనవి. ఆమె అందించిన అనురాగం సుపవిత్రమైనది. ఆమె అందించిన ఆశీర్వాదం కేవలం నాకు మాత్రమే పరిమితం కాదు, రాబోయే తరాల వారికి కూడా చెందుతాయి. దేదీప్యమానమైన అఖండ భారతీయ సంస్కృతి మహాప్రవాహంలో మా అమ్మ ఓ నది, నేను పిల్లకాల్వను. ఇది చాలు నాకు. దేహమాత, వేదమాత, గోమాత, కళామాత, మహానదీమాత, సమస్త ప్రజానీకం నిన్ను గుర్తుంచుకోనీగాక. సమస్త జీవులు సుఖంగా జీవించుగాక. నా అన్ని జన్మల్లోనూ నీవే నా అమ్మవవుగాక. అమ్మా, మాతృదేవో భవ, పితృదేవో భవ.